హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాల్టి మన రెసిపీ కారం పొడి. ఇది మంచి రుచితో పాటు ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఈ కారపొడిలో ఉన్నాయండి. ఇవి ముఖ్యంగా వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తిని చూడండి, ఎంత కమ్మగా ఉంటుందో నోటికి. అలాగే అన్నంలోకే కాదండి, మనము టిఫిన్స్ చేసుకుంటూ ఉంటాం కదా, ఇడ్లీ దోశ ఉప్మా ఇలాగా టిఫిన్స్ చేసుకున్నప్పుడు కొంచెం పై పైన చల్లేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిని చూడండి, ఎంత బాగుంటుందో ఈ కారపొడి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇది మీకు ఒక వన్ మంత్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకున్నారు అంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఈ కారపొడి తయారీ విధానం ఏంటో చూసేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. అందులోకి ఒక్క స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత పావు కప్పు కంటే కొంచెం తగ్గించి పచ్చిశనగపప్పు, అలాగే సేమ్ అదే క్వాంటిటీలో మినప్పప్పు, లేదు అంటే మినపగుండ్లైనా వేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి పావు కప్పు కంటే కొంచెం తగ్గించి వేసుకోండి. నేను అన్నీ కూడా ఒకటే కప్పు యూస్ చేస్తానండి, మీరు కూడా ఆ కప్పు కొలతల ప్రకారంగా చేసుకోండి. నెక్స్ట్ ఒక పావు కప్పు వరకు ధనియాలు వేసుకోండి. వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి చక్కగా ఫ్రై చేసుకోండి. మాడిపోకుండా చూసుకోండి. మాడిపోతే మన టేస్ట్ అనేది అస్సలు బాగోదండి. ఇవి కంప్లీట్గా ఫ్రై అవ్వకూడదు. ఇక్కడ చూపిస్తాను చూడండి, ఒక ఎయిటీ పర్సెంట్ వరకు మీకు ఫ్రై అయితే సరిపోతుంది. మిగతా ట్వంటీ పర్సెంట్ మనం మిగతా వేస్తూ ఉంటాం కదా, అవి వేసినప్పుడు ఫ్రై అయిపోతాయి. మంచి స్మెల్ కూడా వస్తుందండి మనకి కొంచెం ఫ్రై అయిన తర్వాత. ఇప్పుడు ఇందులోకి అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్ వేసుకోండి. పావు కప్పు వరకు వేసుకోండి. జనరల్గా ఇలాంటివి పిల్లలు ఇష్టంగా తినరు కదండి. ఇలాగా కారపొడి అలాంటి వాటిలో వేసి పెట్టారంటే ఇండైరెక్ట్గా చక్కగా తినేస్తారు. ఈ ఫ్లాక్స్ సీడ్స్ అయితే ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. ముఖ్యంగా ఇవి మోనోపాజ్లో ఉన్న లేడీస్కి అయితే చాలా చాలా మంచిది. మనకి హెయిర్ గ్రోత్కి అలాగే స్కిన్ గ్లో అవ్వటానికి కానీ చాలా బాగా హెల్ప్ చేస్తాయండి. అలాగే కొలెస్ట్రాల్ లెవెల్స్ని, అంటే ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటాయి కదా, వాటిని కంట్రోల్ చేస్తుంది. అలాగే షుగరు ఇలాంటి వాటికి కూడా అంటే కంట్రోల్ చేయడానికి బాగా హెల్ప్ అవుతుంది. తప్పకుండా ఇలాగా మీరు కూడా ఈ కారపొడిని అయితే ట్రై చేయండి. నెక్స్ట్ ఇందులోకి ఈ ఫ్లాక్స్ సీడ్స్ వేయడానికి పెద్దగా టైం పట్టదండి. జస్ట్ మనకి కొంచెం చిటపటలాడుతాయి అవి వేసిన వన్ ఆర్ టూ మినిట్స్కి. అవి అట్లాగా సౌండ్ అంటే వేగిన తర్వాత ఒక పావు కప్పు వరకు అయితే నువ్వులు వేసుకోండి. నువ్వులు కూడా హెల్త్ కూడా చాలా మంచిది కదండి. ముఖ్యంగా మీ బోన్స్ స్ట్రాంగ్ అవడానికి చాలా బాగా హెల్ప్ అవుతాయి. నువ్వులు ఒక వన్ మినిట్ ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో మనం స్టవ్ ఆఫ్ చేయడానికి జస్ట్ ఒక హాఫ్ మినిట్ ముందు ఈ జీలకర్ర వేసుకోండి. ఒక రెండు స్పూన్లు అయితే జీలకర్ర సరిపోతుంది. జీలకర్ర పెద్దగా వేగాల్సిన అవసరం ఉండదండి. ఇలాగా స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని కంప్లీట్గా చల్లార్చేసుకోండి. మరలా అదే కడాయిలోకి మరి కొంచెము ఆయిల్ వేసుకోండి. ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి.
ఇలా ఆయిల్ వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి వేసుకోవాలి. నేనైతే ఒక ఇరవై వరకు వేసానండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా తుంపి వేసుకున్నాను. చక్కగా లోపల వరకు కూడా చక్కగా ఫ్రై అవుతుంది. ఇలాగా తుంపి వేసేసుకుంటే మీరు తినే కారాన్ని బట్టి అయితే, అలాగే కొన్ని ఎండుమిర్చి కూడా ఎన్ని వేసినా కూడా కారం ఉండదండి, కొన్ని కొంచెం వేసినా కూడా కారం ఉంటాయి. మీరు చూసుకొని ఎండుమిర్చిని తినే కారాన్ని బట్టి అయితే వేసుకోండి. ఈ ఎండుమిర్చి వేసిన ఒక రెండు మూడు నిమిషాలకి ఇందులోకి కరివేపాకు వేసుకోవాలి. మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. పిల్లలు ఇష్టంగా తినరు కదా, మనకి కూరలో వచ్చేస్తే తీసి పక్కన పెట్టి ఏరేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలాగా ఈ కారపొడిలో వేసి చేయండి, వాళ్ళకి తెలియకుండానే చక్కగా తినేస్తారు. మూడు కప్పుల వరకు అయితే కరివేపాకు తీసుకున్నానండి. కరివేపాకు మీడియం సైజ్ కట్టు తీసుకున్నాను. ముందు రోజే ఒకసారి వాటర్తో శుభ్రంగా క్లీన్ చేసేసుకొని కంప్లీట్గా ఏదైనా ఆరబెట్టేసుకోండి. ఎండలో కాకుండా కొంచెం నీడలోనే ఆరబెట్టేసుకుంటే చక్కగా మీకు ఫ్రెష్గా ఉంటుంది, తడి లేకుండా చూసుకోండి. ఇక ఇలాగా ఈ ఎండుమిర్చి ఈ కరివేపాకు మనకి కొంచెం వేగిన తర్వాత కొంచెం సౌండ్ వస్తుంది, అంటే గలగలలాడినట్లుగా ఉంటుంది. అలాగే ఒక కరివేపాకును పట్టుకొని చూస్తే మనకి ఈ విధంగా చక్కగా విరిగిపోయినట్లుగా అయిపోతుంది. ఆ టైంలో ఇక స్టవ్ ఆఫ్ చేసి కొంచెం ఒక ఉసిరికాయ సైజ్ అంతా చింతపండునైతే వేసేసుకుని వేడికి చక్కగా మెత్తగా అయిపోతుందండి. చింతపండు కూడా కంప్లీట్గా చల్లారాలి అవి కూడా. ఇప్పుడు చల్లారిన ఈ పప్పులన్నింటిని కూడా మిక్సీ జార్లో వేసేసుకోండి. వాటితో పాటే ఒక టీ స్పూన్ వరకు అయితే మీరు తినే టేస్ట్ని బట్టి ఈ విధంగా సాల్ట్, నేనైతే కళ్ళుప్పు వేసాను. వేసేసుకొని పలసిస్తూ ఈ విధంగా కొంచెం మనకి మరీ ఫైన్ పౌడర్గా కాకుండా కొంచెం బరగ్గా, అంటే పట్టుకుంటే ఇలాగ రవ్వ రవ్వగా తగులుతుందండి కొంచెం, ఆ విధంగా ఫస్ట్ పప్పులను అయితే ఇలా గ్రైండ్ చేసుకుంటారు కదా, ఆ పొడిని ఒక బౌల్లోకి వేసేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, కరివేపాకు, చింతపండుని కూడా వేసేసుకొని ఒక పదిహేను నుంచి ఇరవై వరకు వెల్లుల్లి రెబ్బలు అలా పొట్టుతో సహా వేసేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని ఇక్కడ చూస్తున్నారు కదండి, పల్సిస్తూ తిప్పుకోండి. అలాగే కచ్చా పచ్చాగా కంప్లీట్గా మెత్తగా చేసేయొద్దు. ఇప్పుడు ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆ పొడిని కూడా వేసేసుకొని ఒకసారి గరిటెతోటి ఈ విధంగా కలిపేసేసుకోండి. కలిపేసుకొని కంటిన్యూగా తిప్పకుండా పల్స్ మోడ్లో పెట్టేసి మీరు చక్కగా గ్రైండ్ చేసుకోండి. అప్పుడే మనకి చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. మీరు కంటిన్యూగా అలాగే గ్రైండ్ చేశారు అంటే మెత్తగా ముద్దలాగా అయిపోతుంది, పొడి పొడిగా రాదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా పొడి పొడిగా వస్తుంది. ఇది మీకు ఏదైనా కొంచెం ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకున్నారంటే త్రీ టు ఫోర్ వీక్స్ వరకు ఫ్రెష్గా ఉంటుందండి. అన్నం, ఇడ్లీ, దోశ అన్నింటిలోకి చాలా బాగుంటుంది. ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.